అందరికీ హాయ్ అండి. నేను మీ పల్లెటూరు రాజు. అందరు బాగున్నారా? నేనైతే కొంచెం బాగానే ఉన్నానండి. అంటే ఒక 2 రోజులు నాకు ఫీవర్ వల్ల కొంచెం డల్గా ఉన్నాను. సరే, ఆ విషయం కాదు. అయితే మీకు ఒక చిన్న విషయం చెప్పాలని మీ ముందుకు వచ్చానండి. ఈ మధ్య మీకు వైరల్ అవి ఉంటుంది స్టార్ట్ బిటిల్ పురుగు గురించి. నేను కూడా 2-3 వీడియోల్లో చూపించాను. ఆ వీడియోలో చూపించింది ఒక ఎత్తు అయితే ఇది ఒక ఎత్తు అండి. ఈ వీడియో అనేది కొంచెం ఇంట్రెస్ట్గా ఉంటుంది. అదే నలుగురికి తెలియాలని నేను ఈ వీడియో అనేది షూట్ చేస్తున్నానండి. ఎవరు కూడా స్కిప్ చేయకుండా చూడండి. సరే, ముందుకు వెళ్ళిపోదామండి టాపిక్లోకి. అయితే స్టార్ట్ బీటిల్ పురుగు అనేది 50 లక్షలు 60 లక్షలు అని మన గిరిజన ప్రాంతంలో చాలా వైరల్ అవుతుంది. ఆ వైరల్ అవుతుంది నిజమేనండి. కానీ రేట్ అనేది అంత లేదండి. నేను కూడా గూగుల్లో సెర్చ్ చేశాను. అలాగే మన యూట్యూబ్ మిత్రులు కూడా ఇద్దరు ముగ్గురు ఈ వీడియో గురించి చెప్పారు. అలాగే ఒక ఇద్దరు ముగ్గురు కూడా దీనిలో నష్టపోయారండి. ఎలా వస్తారంటే మనకు మేము మా దగ్గర పురుగుందని మనం ఒకలా మన కాంటాక్ట్ చేసినా, అలాగే మన యూట్యూబ్లో మన నెంబర్ ఇచ్చి మా దగ్గర ఉందని పురుగని ఎవరైనా కామెంట్ చేసినా వాళ్ళని ముందుగా సెర్చ్ చేసి వాళ్ళని ఎలా ప్లాన్లోకి దింపుతారంటే, మేము మా దగ్గర మేము కొంటామండి, మీ దగ్గర పురుగు ఉంది కదా, ఎన్ని పురుగులు ఉన్నాయంటారు. అలా వచ్చి ముందు మీకు పురుగు మేము కొనాలంటే మా దగ్గర ముందు మీరు ఇంత ట్యాక్స్ అనేది పే చేయాలి. ఈ ట్యాక్స్ అనేది పే చేస్తేనే మేము ఆ పురుగు అనేది కొంటాం. లేదా ఇంకో రకాలుగా మాట్లాడతారండి. అది ఎలా అంటే, ఈ ట్యాక్స్ బదులు ఇంకో విషయం ఏం చెప్తారంటే, ముందుగా మేము పట్టుకెళ్ళిపోతామండి, అది ఆ పురుగు పట్టుకుపోయి మేము అప్పుడు అమ్ముతాము, తర్వాత మీకు డబ్బులు ఇస్తాము అంటారు. తర్వాత ఏమంటారంటే మళ్ళీ ఆ పురుగు అనేది మధ్యలోనే చనిపోయింది, మీకు డబ్బులు అనేది రావని రకరకాలుగా చెప్తుంటారండి. అలాగే ఇంకా చాలా విషయాలు ఎలా చెప్తారంటే, మనకు నమ్మించి మోసం చేసే అంతగా చెప్తారండి. జాగ్రత్త పడాలనే నేను మీకు ముందుకు వచ్చానండి. నేను మన గిరిజన ప్రజలందరూ చాలా అమాయకులండి. అందరూ కూడా అలాగే ఉంటాం మనం. అందుకే మనకు అలా వాడతారు అందరూ. మన ఇంటింటికి వచ్చి రకరకాలుగా చెప్పి మన దగ్గర ఉన్న అన్ని లాక్కు వెళ్ళిపోతారు. ఏ విధంగా లాక్కెళ్తారంటే, ఇప్పుడు ఈ పురుగు మీ దగ్గర సపోజ్ ఉందండి. అయితే ఏం చేస్తారు మీరు? అమ్ముకుందాం, ఎంత కొంత 1 లక్ష, 2 లక్షలు, 10 లక్షలు వస్తాయని ఎవరికైనా ఆశ ఉంటుంది. అయితే ఇప్పుడు మనకు ఈ కేటుగాళ్ళు ఏం చేస్తారంటే, ముందుగా మీకు ట్రాప్ చేయడానికి కోసం ఫోన్ చేసి మీరు ఇలా అమౌంట్ కడితే వస్తుంది, అలా అమౌంట్ కడితే వస్తుంది అని రకరకాలు చెప్తారండి. ప్రజెంట్ అయితే ఆ పురుగుకి అంత వాల్యూ లేదండి. ఒక 2000 నుంచి ఒక 10,000 20,000 వరకు ఉందండి. అది కూడా ఆ వెయిట్ని బట్టి, ఆ గ్రామ్స్ బట్టి ఉందండి.
ఆ క్వాలిటీని బట్టి ఉంది ఆ పురుగు. ఒకవేళ దయచేసి మీ దగ్గర ఎవరైనా స్టార్ట్ బిటిల్ పురుగు అని ఉంటే కనీసం ఒక 1000 నుంచి 10,000 వరకు ఉంటే అమ్మేసుకోండి. అంతేగాని మీరు లక్షలు వస్తాయని అసలు వెయిట్ చేయకండి. లక్షల మాట దేవుడి ఎరుగండి. ఇప్పుడు ముందు మన ప్రాణం ముఖ్యం. లక్షల కోసం కొంచెంమంది ఏం చేస్తారంటే ఆ పురుగుల కోసం చంపుకునే వ్యక్తులు కూడా ఉన్నారు. జాగ్రత్త పడండి ప్రజలారా. మీకు ఒకటే విన్నపం చెప్తున్నాను నేను, ఏం లేదు. ఏదైనా ఉన్న దానిలోనే మనం తృప్తి పడతాం కాబట్టి కనీసం ఆ పురుగులు ఏమైనా ఉంటే మీ దగ్గర కీటకాలు కానీ స్టార్ట్ బిటిల్ పురుగు కానీ ఏమైనా ఉంటే మీ దగ్గర వీలైనంత వరకు అమ్ముకోవడానికి ట్రై చేయండి. కానీ ఆ బయ్యర్స్ కానీ ఎవరైనా వచ్చి వాళ్ళు ఈ పురుగు ఇలా అమ్ముతామంటే అది ఎంతవరకు నిజమో ఏంటో అన్నది తెలుసుకొని దాన్ని అమ్మండి. గుడ్డిగా ఫోన్పేలు, గూగుల్ పేలు అలాంటివి చేసి మోసపోకండి. నేను కూడా అలాగే మోసపోయాను. నేను మొన్న రీసెంట్గా స్టార్ట్ బిల్ పురుగు అనేది అమ్ముదామని నేను బయ్యర్స్ని కలిశాను. కలిస్తే వాళ్ళు ఏమన్నారంటే, నా దగ్గర ముందు మీరు ఫోన్పే చేయండి 10,000, ఎందుకంటే 60 లక్షలు వస్తుందంటే దీనికి జిఎస్టీ ఇంత పడుతుందని చెప్పారు. అయితే జిఎస్టీ గురించి నాకు తెలిసిందే, కానీ మనకు ఆ మోసగాళ్ళు ఏం చేస్తారు, ఈజీగా ట్రాప్ చేస్తారు. ఆ ట్రాప్లో నేను పడిపోయాను. అయితే అది కొంచెం ఆలోచించుకోండి మీరు కూడా. అప్పుడు ఏమైందంటే దాని గురించి నేను కూడా సెర్చ్ చేశాను గూగుల్లో. మనకు ఈ పురుగు కొనడానికి అసలు మన భారతదేశంలో పర్మిషన్ లేదండి. అంటే నేను ఆలోచించాను. ఆలోచించి ఏదైనా వీళ్ళు ఏం చేస్తారో ఒక కనిపెడదామని వాళ్ళ మాయలో పడ్డట్టే ఒక 10 నిమిషాలు మాట్లాడాను. తర్వాత నన్ను బోల్తా కొట్టడానికి ఎంతో ట్రై చేశారు, అయినా నేను పడలేదు. అప్పుడు జాయిగా అది ఇది అని చెప్పారు. చెప్పాను, నేను అసలు పట్టించుకోలేదు. సరే అండి, మళ్ళీ నా దగ్గర 2 పురుగులు ఉన్నాయి, ఇంకో 2 పురుగులు కూడా తెస్తాను, ఒక 5 పురుగులు అవుతాయి మొత్తం టోటల్. అప్పుడు టోటల్గా వచ్చి నాకు ఒక ₹1 కోటి ఇస్తే చాలు అన్నాను. అయితే ట్రై చేశారు. అలా ట్రై చేసిన తర్వాత నేను అసలు విషయం ఇప్పుడు మీకు ఎందుకు చెప్తున్నానంటే, ఇలానే చాలామంది వచ్చి ఫోన్పే, గూగుల్ పే అని మీ నుంచి డబ్బులు ముందు లాక్కుంటారు. అందుకే ముందుగా మీరు యూట్యూబ్లో కానీ ఎక్కడ ఫోన్ నెంబర్లు కానీ ఏది ఇవ్వకండి, చాలా జాగ్రత్త పడండి. స్టార్ట్ బిటిల్ పురుగు అనేది ఉంటే అమ్ముకోండి, కానీ చాలా జాగ్రత్తగా అది బయ్యర్స్ మంచి వాళ్ళు చెడ్డ వాళ్ళు చూసి అమ్ముకోండి. ఎవరికైనా డబ్బు అన్నది చాలా అవసరం. అలాగే అత్యాశ పరులు ఉంటారు, చూసి జాగ్రత్త అమ్ముకోండి. మీ పల్లెటూరు రాజు మీకోసమే చెప్తున్నాడంటే మనందరం మనం బాగుండాలని చెప్తాడు.
అయితే ఈ వీడియో మీకు కొంచెం ఏమైనా యూజ్ఫుల్ అయ్యి మీ ఫ్రెండ్స్, మీ ఫ్యామిలీలో ఎవరైనా స్టార్ట్ బీటిల్ పురుగు గురించి కానీ తెలిసి వాళ్ళ దగ్గర ఉంటే వాళ్ళు కూడా ఇలా మోసపోకుండా ఉండాలంటే వీడియో అన్నది పంపించండి. అలాగే ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా పల్లెటూరు రాజు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి వీడియోలు ఎన్నో మీ ముందుకు తీసుకొస్తాను. మంచి మంచి ఇన్ఫర్మేషన్ అన్నది మీకు చెప్తానండి. మీ పల్లెటూరు రాజు ఉంటానండి. బాయ్.